YouTube అభిమానులారా, ఈ వీడియోలో మనం మూగ మనసుల చిత్రంలో గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పెట్టుంది, పిట్ట మనసులో ఏముంది ఓ అనే పాటకు స్వరాలు నేర్చుకుందాము. ఈ పాట స్వరాలు అందించమని కోరిన వారు, ఆర్థిక సహకారాన్ని అందించిన వారు పితాని మురళీకృష్ణ గారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు ప్రారంభంలో కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవడానికి అనుకూలంగా నేను తయారు చేసిన అన్నమయ్య కీర్తన బుక్ అందుబాటులో ఉంది. సోంపేట నుంచి శశికళ అనే మేడం గారు ఇంతవరకు నేను తయారు చేసిన మొత్తం ఈ పంతొమ్మిది పుస్తకాలు, టోటల్ పంతొమ్మిది పుస్తకాలు అన్నమాట. ఈ పంతొమ్మిది పుస్తకాలు కూడా పంపించారు గురువు గారు. మీ యూట్యూబ్లో చాలా బాగున్నాయి సార్ పుస్తకాలు, చాలా చక్కగా అర్థమవుతున్నాయి, పిల్లలకు నేను నేర్పించాలంటూ ఆవిడ మ్యూజిక్ టీచరు, ఆవిడ ఆర్డర్ పెట్టారు. చాలా ధన్యవాదాలు మేడం గారు. మీరు ఎంతోమంది సంగీత విద్యను తయారు చేయాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో ఈ పాట రెండు శృతులు ఉందనుకుంటే నేను స్వరాలు కూడా రెండు శృతులు తయారు చేస్తాను, మీకు రెండు శృతులు నేర్పిస్తున్నాను. రచన దాశరథి, సంగీతం కేవి మహాదేవన్ గారు, గానం పి సుశీల. తర్వాత ఇందులో దేశిక తోడి రాగం. ఈ రాగం పేరు ఏంటంటే దేశిక తోడి, అంటే హనుమతోడి జన్యం అన్నమాట. ఇందులో ఆరోహణ సగమ పద నిస అనమాట. ఆరోహణలో సని ద ప మ గ రి స అని వస్తుంది అనమాట. అంటే షడ్జమము ఆరోహణలో సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, కైశిక నిషాదము. అవరోహణలో షడ్జమము, తర్వాత కైశిక నిషాదము, శుద్ధ దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారం, శుద్ధ. ఇందులో అన్ని స్వరాలు కూడా రెండు వస్తున్నాయి. ఆ రీటు అంటే చతుర్థ రసము, ఘాటు అంతర్గాంధారం, ఈ రెండు కూడా అన్ని స్వరాలు. ఈ రాగం పేరు దేశిక తోడి రాగం పేరు అన్నమాట. ఇప్పుడు ఆరోహణ అవరోహణ మీకు చూపిస్తాను. రెండు స్థుతులు సగమ పద నిస సగమ పద నిస సజ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. తర్వాత స ని ద ప మ గ రి స హెచ్చు షడ్జమము, కైశిక నిషాదము, శుద్ధ దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, శుద్ధ రిషభము, తర్వాత షడ్జమము. ఇందులో వచ్చే అన్యస్వరాలు ఈ రీటు ఘాటు అన్నమాట. ఫస్ట్ సాకి ఓ మా సా నిస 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 మా ఓ మాని నిస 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 దా ఓ దాని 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 మాధ మగ మగ స దామా. ముందు సాగి చూద్దాం. మా సా నిస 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 మా మాని పాని నిస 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 దా దాని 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 మగ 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 స ద మా. కార్డు వస్తుంది అంటే కార్డు వస్తుంది అన్నమాట. తర్వాత ఇక్కడ పల్లవి. గోదారి గట్టుంది గట్టు మీద చెట్టుంది, మామగ సాగ మగ మగ మామ మగ సాగ మగ మగ చెట్టు కొమ్మన పెట్టుంది, గామ దాతద నీసని నిద పిట్ట మనసులో ఏముంది, దాని దెబ్బ మా మామ ఓ మగ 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 గ పని దెబ్బ మా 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 సా మా. ఇక్కడ కింద ఎందుకు గీతీసాను, ఇక్కడ మగ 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 అంటే కొంచెం ఎక్కువ వేగంతో ప్లే చేయాలన్నమాట. ఇది ఎక్కువ స్పీడ్తో ప్లే చేయాలనేటప్పుడు కింద అండర్లైన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. మగ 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 గ పని దెబ్బ, ఇక్కడ గీత మరి పెట్టలేదు, పని దెబ్బ విడివిడిగా వాయించుకోవచ్చు. మా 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 సా మా అనమాట. వాళ్ళు చూద్దాం. మామగ మామగ సాగ మగ మగ మామ మగ సాగ మగ మగ గమ the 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 నీ స ని ని ద దని ద ప ప ప మ మా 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 మప మగ మప మగ గ పని ద ప మా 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 స మా ఓయ్ అంటారు కదా, హోయ్ దాని స్వరం స మా అన్నమాట.
ఇక్కడ ఈ రెండు సార్లు రిపీట్ అవుతుంది పల్లవి. మళ్ళీ ఇదంతా మళ్ళీ ప్లే చేయాలి. అయితే ఫస్ట్ బీజం స స స స స స గ మ ప పద ప పద ప పద ప పద ప ప మ గ గ మ గ గ మ గ గ మ గ గ మ గ గ రి స సరి స సరి స సరి సరి స నిదమ గ మ ప ప ప ప ప ప ప పద ప మ పద స ని ద ని ప. ఇక్కడ గా టూ వస్తుంది అనమాట అనేస్తాను. ఇక్కడ టూ పైన వేసాను, ఇక్కడ ప్లేస్ కింద రాయాలి, ప్లేస్ లేక పైన రాశాను. ఇక్కడ స ని ని the the ప ప మ మ గ గ రి రి స. మళ్ళీ ఇక్కడ రిపిటేషన్ ఉంటుంది అనమాట. ఇది గమ ప ప ప ప ప ప ప ప పద ప మ పద స ని ద దని ప రి స మగ రి స. బీజం చెప్పిన తర్వాత ఒకటో చరణం నేర్పిస్తాను. స స స స స స గమ ప పద ప పద ప పద ప పద ప ప మ గ. ఇక్కడ ఈ స్పీడ్గా వాయించినప్పుడు ఆ స్పీడ్లో వాయించాలి, కానీ మన ప్రారంభంలో అంత స్పీడ్గా ఎప్పుడు సాధన చేయకూడదు. కనుక మీకు స్లోగా ఇక్కడ వినిపిస్తుంది. ఇక్కడ పాద ప పాద ప పాద ప పాద ప ప మగ అని వాయించాలి. బాగా మీకు ఎక్కువ సాధన చేసినందువలన ఆ స్పీడ్ పెరిగినప్పుడు అప్పుడు ఒరిజినల్ స్పీడ్గా అని వాయించాలి. అప్పుడు ఒరిజినల్ ట్యూన్ వస్తుందన్నమాట. తర్వాత గమగ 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 గరిస. ఇక్కడ ఘాటు అనేస్తారు. గమ ప ప ప ప ప ప ప ప పద పమ పద సని దని ప సని ని the the ప ప మ మ గ గ రి రి స. ఇది కూడా ఈ స్లోగా వాయించారు కానీ ఒరిజినల్ టెంపో అయితే అలా వస్తుందన్నమాట. మళ్ళీ రిపిటేషన్ గమ ప ప ప ప ప ప ప ప పద పమ పద సని తని ప. రెండోసారి రెండోసారి కూడా మళ్ళీ ఈ బీజం వాయించాలి. ఏది సని ని the the ప ప మ మ గ గ రి రి స. తర్వాత ఇక్కడ రిస మగ రిస అని కలుపుతాం అనమాట. రిస మగ రిస. తర్వాత ఒకటి వచ్చాను. వగరు వగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది, పనిప పనిప పరిరి ససాస సరసని ప పొగరుంది, గమకం సరసని ప పొగరుకు తగ్గ బిగువుంది, పనిని పని నిరిరి ససాస తీయ తీయగా సొగసుంది, నిసస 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 నిని ప సొగసును మించే మంచుంది, పదద పప మరి పమ మామ రీటు అన్నిస్తాము. తీయ తీయగా సొగసుంది, నిసస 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 నిని ప సొగసును మించే మంచుంది, పదద పప మరి పమ మామ మప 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 మపగా మళ్ళీ గోదారి గట్టుంది అంటూ అంటూ పళ్ళ మొత్తం రిపిటేషన్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ వగరు వగరుగా పొగరుంది, పనిప పనిప పరి స పని ప పని ప పరి రిస స సరిసని ప సరిసని ప పనిని పని నిరి స పనిని ప నీ నిరి రిస స. ఇక్కడ రెండు సార్లు రిపిటేషన్. పని ప పని ప పరి రిస స సరసని ప పనిని ప నీ నిరి రిస స. తర్వాత నిసస నిసస స నిసస నిని ప నిసస నిసస స నిసస నిని ప పద ద ప ప మ మరి ప మ మ మ పద ద ప ప మ మరి రీటు ప మ మ మ మళ్ళీ నిసస నిసస స నిసస ని ని ద నిసస నిసస స నిసస ని ని ప. ఇక్కడ ప దా కాదండి ప. నిసస నిసస స నిసస ని ని ప పద ద ప ప మ మరి పద ద ప ప మ మరి ప మ మ మ మ ప మ ప గ. మళ్ళీ గోదావరి గట్టుంది గట్టు మీద చెట్టుంది. ఈ విధంగా పళ్ళ మొత్తం రిపిటేషన్ ఉంటుంది అన్నమాట. తర్వాత రెండో చరణంకి వెళ్ళే ముందు రెండో పీస్. రిమబమ రిమబమ రే రిమబమ రిమబమ సా స స ని స ని ద పద ప మ మ ప ప స ని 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 ద ని ద ప పద ప మ మ ప ప ని ద పద ద స స ప పద ద స స ప ని రి స ద స ని ప ని ద ప మ గ మ. ఇక్కడ తారస్థాయి రిమ ప మ రిమ ప మ రే రిమ ప మ రిమ ప మ స స స ని స ని ద దాటు ఇక్కడ అన్యస్వరం. పద ప మ మ ప ప స మ ప ప స మ ప ప స ని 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 ద ని ద ప పద ప మ మ ప ప ని ద పద ద స స ప పద ద స స ప పద ద స స ప ని రి స దస ని పని ద ప మ గ మ అన్నమాట. ఇక్కడ మనం మొదలు చెప్పుకున్నప్పుడు రెండు అన్ని స్వరాలు రెండునే మీకు చెప్పాను. రేటు ఘాటు అని దాటు కూడా ఇక్కడ మనకి అన్ని స్వరంగా వస్తుంది. మొత్తం మూడు స్వరాలు అన్ని స్వరాలు ఇందులో వచ్చాయన్నమాట. అది గమనించగలరు. తర్వాత ఇప్పుడు ఇది మీకు అయిన తర్వాత రెండో చరణం. ఎన్నెల ఉంది మామప మామగమ బిట్ దపమప సదమా ఎండ ఉంది మామప మామగమ బిట్ దపమప సదమా పువ్వు ఉంది ముళ్ళుంది మామ పద ప మామ బిట్ సాని దపమ. కంటిన్యూ మళ్ళీ అంటే బిట్స్ లేకుండా. ఎన్నెల ఉంది ఎండ ఉంది మామప మామగ మామప మామగ ఇంతవరకు చెప్పుకుందాం. మామప మామగ మా మామప మామగ మా బిట్ దప మప సదమ మామప మామగ మా దప మప సదమ మామ పద మామ పద ప మామ స ని ద ప మ మామ ప మామగ మామ ప మామగ.
కంటిన్యూస్, నాలుగో పేజీ కంటిన్యూస్. పువ్వు ఉంది ముళ్ళుంది మామ పద ప మామ ఏది ఎవరికి ఇవ్వలో మదద మదద దాని సని దని ద ఎడమరసే దదని సని ఆ. ఇక్కడ ఒక అక్షర స్వరాలు మాత్రం దని ప మూడు వస్తున్నాయి. ఇది ఉంది పద మామ గోదారి గట్టుంది కట్టు మీద చెట్టుంది అంటే మళ్ళీ పళ్ళ మొత్తం రిపిటేషన్. మామ పద మామ పద ప మామ మదద మద the the దాని సని దని the దని సని దని ప పద మ మామ అంటూ పళ్ళ మొత్తం రిపిటేషన్ ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడ మూడో బీజం, మూడో చరణం మూడో బీజం ఉంటుంది. ఆ మూడో బీజం ఏంటంటే ఫస్ట్ బీజం ఏదైతే ఉందో అదే బీజం మళ్ళీ రిపీట్ రిపీట్ అయింది కాబట్టి మీరు ఇక్కడ మూడో చరణం ముందు బీజం వాయించాలంటే ఫస్ట్ బీజం వాయిస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ బీజం అంటే మీకు ఇక్కడ ఇచ్చాను కదా, చూడండి ఇదనమాట. ఈ ఫస్ట్ బీజమే మళ్ళీ మూడో బీజంగా కూడా తీసుకుంటారు, ఉపయోగించుకుంటారు. అక్కడ స్వరాలు ఏం మారలేదు, సేమ్ స్వరాలు ఉన్నాయి. మూడో చరణం పెట్టె మనసు పిసరంతైన ప్రపంచమంతా దాగుంది పాణిని నిరి పాణిని నిరి స స పని పని నిరి స స. మళ్ళీ చెప్తాను, పాని నిని నిరి రి స స స పని పని నిరి రి స స అంత దొ అంతు దొరకని నిండు గుండెలో నిసస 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 స ప ప. ఎంత తోడితే అంతుంది పాద పామ మరి పమ మామ అంతు దొరకని నుండి గుండెలో నిసస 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 ప ప నిసస స ప ప ప ఎంత తోడితే అంతుంది పద ప మరి పమ మామ పప మపగ గోదారి గట్టుంది గట్టు మీద చెట్టుంది అంటూ రిపిటేషన్. ఇక్కడ మళ్ళీ చూడండి, పాని నిని నిరి పాని నిని నిరి రి స స స స పని ప ని నిరి రి స స స ని స స ని స స స ని స స ప ప ప ని స ని స స స ప ప పద ప మ మ రి ప మ మ మ ని స స ని స స స ని స స స ప ప పద ప మ మ రి ప మ మ మ మ ప మ ప గ మ ప మ ప గ అంటూ మీరు ఈ విధంగా మళ్ళీ రిపీట్ చేస్తారు. తర్వాత ఎవరికైనా ఈ బుక్స్ కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు.